హేరోదు రాజు సంఘములో కొంతమందిని హింసించాలని నిర్ణయించాడు. యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గము చేత చంపించాడు. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకుని పేతురును కూడా పట్టుకుంటాడు. అది పులియని రొట్టెల దినములు కనుక పేతురును పట్టుకొని చెరసాలలో వేయిస్తాడు. సంఘమైతే పేతురు కొరకు అత్యాసక్తితో ప్రార్థిస్తూ ఉంది. హేరోదు పేతురును వెలుపలికి తీసుకొని రావాల్సి ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్ల చేత బంధించబడి ఇద్దరు సైనికుల మధ్యలో నిద్రిస్తూ ఉండగా, కావలివారు తలుపు ఎదుట చెరసాలను కాస్తూ ఉండగా ప్రభుదూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడతాయి. అప్పుడు దూత, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కునుము, పైన వస్త్రం వేసుకుని నా వెంబడి రమ్మని చెప్పగా అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్తాడు. అది నిజమని గ్రహింపక దర్శనముగానే తలంచుతాడు. మొదటి కావలి, రెండవ కావలి దాటి పట్టణమునకు పోవు ఇనుప గవని యొద్దకు వచ్చినప్పుడు దానంతటా అదే ద్వారము తెరుచుకుంటుంది. వారు బయలుదేరి మొదటి వీధి దాటిన వెంటనే దూత అతనిని విడిచిపోతుంది. పేతురుకు తెలివి వచ్చి ప్రభుదూత హేరోదు చేతి నుండి తప్పించాడని అనుకుంటాడు. ప్రార్థన ద్వారా సాధించలేనిది ఏదీ లేదు. హల్లెలూయా.